ముఖ్యంగా గత 8వ తారీఖు, ఈ నెల 8వ తారీఖు ఈత ముక్కల దామోదర్ అనే పెద్ద మనిషి నన్ను పెట్టిన బాధలవుతేనేమి, అతను చేసిన చీటింగ్ పనులు అవుతేనేమి, అతని క్రిమినల్ మైండ్తో క్రియేట్ చేసిన, నా పైన క్రియేట్ చేసిన కంప్లైంట్స్ అవుతేనేమి, వీటన్నిటికీ పబ్లిక్ తెలియచేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చి తెలియజేయడం జరిగింది 8వ తారీఖు. ఆ రోజు నుంచి మిత్రులందరూ, ఛానల్స్ వాళ్ళందరూ, యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా తిరిగి నన్ను ఫోన్లోను నేరుగాను వచ్చి, మీరు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా ఆ వ్యక్తి పైన, దీనికి క్షుణ్ణంగా మీ పైన ఎఫ్ఐఆర్ అయింది, మీ తప్పుంటేనే కదా మీ పైన కేసు రిజిస్టర్ అవుతుంది అని అడగడం జరిగింది. వారికి అందరికీ ఇప్పుడు ఈ మధ్యలో జరిగిన డెవలప్మెంట్లు ఏంటి, మంచి చెడ్డ మీ ముందు తిరిగి తెలియజేయడం, మీ ద్వారా మీ ముందు పెట్టి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం కలవడం జరిగింది.
ఓకే, అంటే ఆయన చేస్తున్న ఆరోపణలు ఏంటంటే మేము ఇద్దరం ఆల్రెడీ మేము కలుసుకున్నాం, మాట్లాడుకుంటున్నాం, మీరు మీడియా ఇన్వాల్వ్ కావద్దని చెప్పి చెప్తా ఉన్నారు డైరెక్ట్.
ఇప్పుడు ఒకటి, మిమ్మల్ని ఎప్పుడైతే ఆ విధంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాడో అతని బతుకంటే మీకు తెలిసిపోయింది కదా. నేను తప్పుడు వ్యక్తిని, నేను తప్పుడు కథనాలు సృష్టిస్తున్నాను అన్నప్పుడు అతని దగ్గర ఉన్న రైట్, అతని రైట్ మీకు తెలియజేయాల్సిన హక్కు అతనికి ఉంది కదా.
అవును, అంటే ఇది కొనసాగిస్తారా మరి ఇట్లనే?
కొనసాగించడంగా అతనికి బుద్ధి వచ్చేటప్పుడు అతనికి పనిష్మెంట్ జరిగేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
అంటే మధ్యవర్తులతో మీకు సంప్రదించే ప్రయత్నం
నాకు మధ్యవర్తులు గిధ్యవర్తులు అది ఇప్పుడు నన్ను ఈదిలో నా పరువు పోగొట్టాడు, ఇంట్లోకి వచ్చి కాళ్ళు పట్టుకుంటే లాభం ఏముంది చెప్పు. నేను ఇంట్లో కదా ఈదిలో తిరగాల్సింది, ఈదిలో తిరగాలి కదా నేను మళ్ళీ.
అంటే బహిరంగంగా క్షమాపణ చెప్తే, బహిరంగంగా క్షమాపణ చెప్తే
అప్పుడు ఆలోచిస్తాం. బహిరంగంగా పేపర్ మూలకంగాను మీడియా మూలకంగాను తప్పైపోయిందంటే అప్పుడు ఆలోచిస్తాం.
ఒకవైపు కాంప్రమైజ్ అయ్యే మాటలు మాట్లాడుతున్నాయి, మరోవైపు ఆయన మీద మావోయిస్టుల కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అవన్నీ పెట్టమని చెప్పండి. నేనేమేం తప్పు చేశాను, నేనేమేం క్రిమినల్ కేసులు, క్రిమినల్ మైండ్ తోటి నేనేం చేశాను, ఏం తప్పులు చెప్పాను, దానికి పనిష్మెంట్ ప్రూవ్ చేసి పనిష్మెంట్ ఇవ్వమని చెప్పండి. నడు రోడ్ల కాల్చిపడేయమని చెప్పండి.
ఓకే, ఆయన మీద పెట్టిన కేసుల పైన పోలీసులు ఏమైనా ఒత్తిడి చేస్తున్నారు మీ మీద కాంప్రమైజ్?
లేదు, అదేమో పోలీసులు క్లియర్ గా 1 to 1 ఏది న్యాయం ఉంటే ఏది వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు ఏం చేయాలో అదే డెసిషన్ తీసుకున్నారు.
ఓకే, ఫైనల్ గా ఈడీ ముందుకు వెళ్తా అని చెప్పి చెప్పారు. అవకాశం ఉందా ఈ మధ్యలో?
అతను చేసిన చట్ట వ్యతిరేక పనులకి డెఫినెట్ ఈడీ ముందుకి, బినామీ యాక్ట్ కిందకి, సిబిఐ ముందుకి డెఫినెట్ పోతాం.
Okay
పోతే తప్ప ఇట్లాంటి దుర్మార్గులకి బుద్ధి రాదు.
okay sir, thank you, thanks.